నేను మాస్టర్ DURGA PRASAD.
అనుమానం పెనుభూతమై భార్య గొంతు కోసి చంపిన భర్త. కుషాయిగూడ ఠాణా పరిధిలోని ఏఎస్రావు నగర్ డివిజన్ అనుపురం కాలనీలో ఈ ఘటన జరిగింది. పోలీసులు స్థానికుల వివరాల ప్రకారం యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం అడ్డగూడూరు చెందిన బోడా శంకర్, మంజుల బతుకుతెరువు కోసం ముంబైకి వెళ్లారు. శంకర్ కూలీ పనులు చేస్తుండగా మంజుల ఇళ్లలో పనిచేసేది. వీరికి ఇద్దరు కుమారులు. కొన్నాళ్లుగా దంపతుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. 35 సంవత్సరాల భార్య మంజులపై అనుమానంతో భర్త శంకర్ తరచూ ఆమెను తిట్టేవాడు. భర్త వేధింపులు భరించలేక మంజుల సెప్టెంబర్ 14వ తారీఖున హైదరాబాద్కు వచ్చింది. అనుపురంలోని తన అక్క రాణి ఇంట్లో తలదాచుకుంది. తర్వాత శంకర్ తన పిల్లలతో కలిసి ఇక్కడికి చేరుకున్నాడు. శుక్రవారం పెద్ద మనుషుల మధ్య పంచాయతీ పెట్టి నచ్చజెప్పారు. ఇకపై మంజులను ఇబ్బంది పెట్టనని శంకర్ మాటిచ్చాడు. రాణి ఆమె భర్త పని నిమిత్తం ఊరికి వెళ్లడంతో శంకర్, మంజుల దంపతులు, పిల్లలు అనుపురంలోని రాణి ఇంట్లోనే రాత్రి బస చేశారు. 11 గంటల సమయంలో అందరూ నిద్రిస్తుండగా శంకర్ కత్తి తీసుకుని మంజుల గొంతు కోశాడు. ఆపై తలుపులు పెట్టి పారిపోయాడు. తీవ్ర రక్తస్రావం కావడంతో మంజుల అక్కడికక్కడే మరణించింది.